Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు 5 గ్యారెంటీలు అయితే ఉన్నాయి. అయితే ఆ 5 గ్యారెంటీలు ఏంటి, ఎవరెవరికి వర్తిస్తాయి, ఎంత వస్తాయి, సో అలాగే ఈ మేనిఫెస్టో అనేది ఎప్పుడు అమలు చేయబోతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో అప్డేట్స్ ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మనకు పార్టీలు అయితే మేనిఫెస్టోలు అయితే విడుదల చేశాయి. అయితే ఇందులో నిమిత్తం మనకేంటంటే తెలుగుదేశం పార్టీ అయితే మేనిఫెస్టో అయితే విడుదల చేసింది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక సో తప్పనిసరిగా ఈ మేనిఫెస్టోను మేము అమలు చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే ఆ మేనిఫెస్టో చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ. ఇక్కడ మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన అధికారంలోకి రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. అమరావతి, తిరుపతిలో సభలు పెడతాము, అందులో ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తాము. ఇక్కడ 18 ఏళ్లు దాటిన ప్రతి ఆడబిడ్డకు మనకు నెలకు 1500 రూపాయలు అయితే వేస్తారు. అలాగే తల్లికి వందనం అనే పేరు కార్యక్రమం ద్వారా అంటే పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే వేస్తారు. ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే కల్పిస్తున్నాము. రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు సాయం అయితే చేస్తామని చెప్పేసి హామీలు అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వస్తే కనుక తప్పనిసరిగా ఈ కార్యక్రమం ఏదైతే పథకాలు ఉన్నాయో ఈ పథకాలను అయితే అమలు చేస్తామని చెప్పేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారండి. అయితే దీనికి సంబంధించి త్వరలోనే తిరుపతిలో, అమరావతిలో సభలు పెట్టి సో ప్రజల్లో ఈ మేనిఫెస్టోకి సంబంధించి తీసుకొని వెళ్తామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకున్నటువంటి అప్డేటు. అయితే ఈ మేనిఫెస్టో అనేది మనకు నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడితే కనుక, ఒకవేళ నెక్స్ట్ గవర్నమెంట్ తెలుగుదేశం ఏర్పడితే కనుక ఈ మేనిఫెస్టో అయితే అమలు చేస్తారు. ఇప్పుడు మన యొక్క సీఎం జగన్ గారి గవర్నమెంట్ ఏర్పడితే కనుక ఇంకా మేనిఫెస్టో అనేది ప్రకటించలేదు. వాళ్ళు ఎటువంటి మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఆ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ఆ మేనిఫెస్టోకి సంబంధించి కూడా వీడియో అనేది చేస్తానండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All.